ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ యోగి వేమన గారు చెప్పిన ఒక అద్భుత పద్యాన్ని చూద్దామా? ఆయన మానసిక తత్వవేత్త కూడానేమో అనే భావం కలుగుతుంది మనలో ఈ పద్యం వింటే. ఈ పద్యంలో మూర్ఖుడైన వాడు లేక తెలివి తక్కువ వాడు, డంబాలు పలికేవాడు ఎన్నటికీ జ్ఞాని కాలేడని ఎంతో చక్కగా హాస్యం మేళవించి చెప్పారు యో యోగి వేమన గారు. పద్యం చదువుతున్నాం చూడండి. మాటలాడవచ్చు మనసు తెల్పగలేడు, మాటలాడవచ్చు మనసు తెల్పగలేడు, తెలుపవచ్చు తన్ను తెలియలేడు, సూర్య పట్టవచ్చు సూర్యుడు కాలేడు, సూర్య పట్టవచ్చు సూర్యుడు కాలేడు, విశ్వదాభిరామ వినురవేమ. పైన పటారం లోన లొటారం అనే సామెత ఉంది కదా, దాన్నే గుర్తు చేస్తున్నారు శ్రీ వేమన గారు. ఎంతో డబడబా చాకచక్యంగా ఇతరులను బుట్టలో వేసే విధంగా గలగలా మాట్లాడటం చాలా సులభమే, కానీ తన మనస్సును తెలుపుట కష్టం. అతని మనస్సులోనున్న భావం కనిపెట్టలేము. ఇతరులకు చెప్పవచ్చును కానీ తాను చేయడం కష్టం. వాగాడంబరమే కానీ తాను మాత్రం ఆచరించడు. ఎదుటి మనిషికి చెప్పేటందుకు నీతులు ఉన్నాయి అన్నట్టుగా ప్రవర్తిస్తాడు. కత్తి పట్టవచ్చును కానీ సూర్యుడు అవడం కష్టం. విద్వాంసుల్లా నటించవచ్చు కానీ మూర్ఖుడు జ్ఞాని కాలేడు అని వేమన గారు చెప్తున్నారు. ఈ సందర్భంగా మనం రెండు హాస్య కథలను చెప్పుకుందామా? పౌండ్రక వాసుదేవుడనే ఒక పరిపాలకుడు శ్రీకృష్ణునిలాగే శంఖచక్రాలు మొదలగునవి ధరించి ఒళ్ళంతా నీలిరంగు పూసుకుని నేనే అసలు వాసుదేవుణ్ణి అని గొప్పలు డంబాలు పలికేవాడు. ప్రజలను నమ్మించే ప్రయత్నం చేసేవాడు. వాసుదేవుని వేషం వేసినంత మాత్రాన మూర్ఖుడు అజ్ఞాని ఆ శ్రీ వాసుదేవుడైపోతాడా చెప్పండి?
అలాగే ఒక వ్యక్తి తాను విద్వాంసుడు కాకపోయినా పండితుడిని అనిపించుకోవాలనే తన తీవ్రమైన కోరికను బీర్బల్కు చెప్తాడు, బతిమాలుతాడు. అప్పుడు బీర్బలు, అదెంత భాగ్యం, నిన్ను ఎవరైనా పండిట్జీ అని పిలవగానే మీరు కోపం నటించండి చాలు, తిడుతున్నట్టుగా ప్రవర్తించండి చాలు, నేను మిగతా చూసుకుంటాను అని హామీ ఇస్తాడు బీర్బల్. అక్కడే రోడ్డు పైనే ఆడుకుంటున్న పిల్లలను పిలిచి ఆ ఎదురుగా వెళ్తున్న ఆ సామిని ఆ ఆసామిని పండిట్జీ అని పిలిస్తే ఎలా ఉడుక్కుంటాడో తెలుసా అని పిల్లలకు చెప్పగానే వారు చెప్పిందే తడుగా పండిట్జీ పండిట్జీ అని పిలిచి ఆట పట్టిస్తారు, సరదాగా కేరింతలు కొడతారు. ఆ మూర్ఖుడైన ఆసామి కూడా కోపం నటిస్తాడు, తిడుతున్నట్టుగా ప్రవర్తిస్తాడు. నటిస్తే, వేషం మార్చితే పండితులుగా మారరు కదా. ఇత్తడి బంగారమౌని ఇలలో సుమతి అన్నట్టుగా తెలివి తక్కువవాడు పండితుడు కాలేడు సుమా అని వేమన గారు ఈ పద్యం ద్వారా మనకి చెప్పారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.